Khammam fruits merchants welfare union నూతన కమిటీ ఎన్నికైంది. అధ్యక్షుడిగా ఎస్కే జానీమియా, ఉపాధ్యక్షుడిగా షేక్ అబ్దుల్ నబీ, ప్రధాన కార్యదర్శిగా ఏటుకూరి శ్రీనివాసరావు, సహాయ కార్యదర్శిగా ఎన్ వెంకటేశ్వర్లు, కోశాధికారిగా ఎండి ఉస్మాన్ అలీ, గౌరవ సలహాదారులుగా ఏ మల్లికార్జునరావు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. పలు పండ్లు పంటలకు జిల్లా ప్రసిద్ధని, ఖమ్మంలో ఫ్రూట్ మార్కెట్ నిర్మాణం చేయాలని మంత్రి tummala ను నూతన కమిటీ కోరింది. ఈ కార్యక్రమంలో సభ్యులు ఎస్కే కరీం, ఎస్కే ఖాసిం తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మేము సంఘం పెట్టి సుమారుగా పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి మేము యాభై నాలుగు మందిగా మా కింద బతికేవాళ్ళు సుమారుగా ఒక పదివేల మందితో మేము యాభై నాలుగు మంది పోరాటం చేస్తే మా దగ్గర పదివేల మంది పేదవాళ్ళు, అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు పదివేల మంది ఖమ్మం పట్టణంలో తోపుడు బండ్లు పెట్టుకొని, బుట్టలలో పెట్టుకొని, ట్రైన్లలో అమ్ముకొని, బస్సులలో అమ్ముకొని సుమారుగా పదివేల మందికి మేము అన్న అన్నము వాళ్ళకి ఏర్పాట్లు చేయాలి. కాబట్టి ఈ తెలంగాణ గవర్నమెంట్లో అన్ని జిల్లాలలో మార్కెటు, అన్ని చోట్లలో మార్కెట్ వచ్చి ఉన్నది. కాబట్టి ఖమ్మం పట్టణానికి మరి ఎందుకు రాలేదో మార్కెటు నాకేమీ అర్థం కాలేదు. నేను ఖమ్మంలో పుట్టి పెరిగాను, దగ్గర దగ్గర నలభై ఐదు సంవత్సరాల నుంచి ఇదే వ్యాపారంలో ఉన్నాను. కాబట్టి ఈసారైనా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో మా అన్నయ్య tummala namanageswararao గారి నాయకత్వంలో మాకు మార్కెట్ వస్తుందని మేము చాలా విశ్వాసంగా ఉన్నాము. కాబట్టి సారు మాకు మార్కెట్ తప్పకుండా ఇస్తారని నమ్మకం మా అందరికీ, ఈ పదివేల మందికి నమ్మకం ఉన్నది. తొందరలో ఒక రెండు మూడు నెలల్లో మాకు మార్కెట్ చూపెడితే మేమందరం షాపులు పెట్టుకొని అందరం పదివేల మంది అక్కడ బతుకుతాం. కాబట్టి మా మీద దయ చూపెట్టి సార్ నమస్కారం చేస్తున్నాం, మాకు ఎక్కడైనా మీరు ప్లేస్ ఇప్పించాలని.
లేకపోతే కొత్త బస్ స్టాండ్ దగ్గర ఐదు ఎకరాలు కానీ మాకు స్థలాన్ని కేటాయించాలని మన tummala namanageswararao గారిని పదే పదే సార్లు కలిసి ఏడుకుంటున్నాము. కాబట్టి మాకు tummala namanageswararao గారి మీద నమ్మకం ఉంది కాబట్టి మాకు ఫ్రూట్ మార్కెట్ ఇస్తుందని మాకు ఒక ధైర్యం ఇచ్చి మీ అందరి కమిటీ సభ్యులకు కూడా మేము అందరికీ చెప్పాము. tummala namanageswararao గారి నాయకత్వంలో ఈ ఫ్రూట్ మార్కెట్ ఏర్పడుతుందని మీ విశ్వాసం బాగా విశ్వాసం ఉంది. దాన్ని కాబట్టి ఫ్రూట్ మార్కెట్ లేక ఖమ్మంలో మాకు ఫ్రూట్ మార్కెట్ లేక మా సరుకులు విజయవాడ వెళ్తున్నాయి, లేదు గుంటూరు, అటు వేరే వేరే దేశాలకు వెళ్ళిపోతున్నాయి. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది రైతులు వచ్చి ఇక్కడ మీకు మార్కెటే లేదు, మార్కెట్ లేనిది మీకు ఇక్కడ సరుకులు ఎట్లా ఇవ్వాలి ఏంది అని మమ్మల్ని క్వశ్చన్లు వేస్తుంటే మేము అన్ని అన్నిటికీ సమాధానం చెప్పలేక సార్ మాకు మార్కెట్ కావాలని ఇంత ముందున్న minister ని కూడా ఏడుకున్నాము. ఏడుకుంటే మార్కెట్ ఇంకా మాకు రాలేదు. అయితే దాన్ని కాబట్టి మా సరుకులు మొత్తం ఖమ్మం జిల్లాకి మీరు మాకు మార్కెట్ కనుక ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ మార్కెట్ ఇవ్వాలి. మార్కెట్లో మా యూనియన్ సభ్యులందరూ కలిసి మన గవర్నమెంట్కి ఆదాయం చూపిస్తాం. ఆదాయం చూపించినాకనే మాకు మార్కెట్ మంచిగా అలర్ట్ చేయాలి అని చెప్పి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాకు tummala గారి నాయకత్వంలో పని జరిగిద్దని మేము ధైర్యంగా విశ్వాసంగా నమ్ముతున్నాం.
షేక్ అబ్దుల్ నబీ అండి, Khammam fruits association wholesale wholesalers ఉపాధ్యక్షుడిని నేను. ఈ నూతనంగా ఏర్పడిన కమిటీ సందర్భంగా మేము ప్రమాణ స్వీకారం కార్యక్రమం ఏర్పరచుకున్నాం. ఈరోజు మా డిమాండ్ ఒక్కటే, రెండు వేల పదకొండులో మా యూనియన్ ఏర్పడ్డది. పది పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి ఎన్ని గవర్నమెంట్లు మారినా మేము మేము వేడుకుంటూనే ఉన్నాము. మాకు ఆ గవర్నమెంట్లో పని జరగలేదు. కొన్ని వేల మంది రైతులు ఉపాధి ఉపాధి ఇక్కడ ఖమ్మం నుంచి పండ్ల వ్యాపారంలో అమ్ముకొని లాభదాయం పొందే అవకాశం ఉంది. ఇక్కడ నుంచి దూరం ప్రాంతాలకు తీసుకొని వెళ్ళటం వల్ల వాళ్ళ పండ్లు ఖరాబ్ అయ్యి సగం ధర కూడా రాక నష్టపోతున్నారు రైతులు. అదే ఖమ్మంలో మార్కెట్ ఉండటం వల్ల చాలా లాభదాయకంగా ఉంటుంది రైతులకి. ప్లస్ మాతో పాటు మేము ఆ యూనియన్లో ఉన్న యాభై మూడు మంది సభ్యులము వ్యాపారం చేస్తున్నాము. మాతో పాటు కనీసానికి పదివేల మంది జనాభా లబ్ధి పొందుతున్నారు, చిరు వ్యాపారస్తులుగాను అన్ని రకాలుగా. మా డిమాండ్ ఏమంటే, వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు tummala నాగేశ్వరరావు గారు ఉన్నారు తెలంగాణ గవర్నమెంట్లో. ఆయన ఎంతో కృషితో పనిచేసే minister వారు. ఆయన ఆ minister గారు మాకు మార్కెట్ ఏర్పరుస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
గవర్నమెంట్కి ఆదాయంతో పాటు రైతులకి లాభం చేకూరుద్ది. ఇదే విషయం గౌరవ మంత్రివర్యులు మన్యశ్రీ tummala నాగేశ్వరరావు గారికి విన్నవి విన్నవించే విధంగా మేము మా అసోసియేషన్ తరఫున విన్నపం తెలియజేస్తున్నాం. మీరు అతి త్వరలోనే, గతంలో ఒకసారి మీరు మార్కెట్ ఇస్తామని మీరు వాగ్దానం చేశారు. కాకుంటే అనివార్య కారణాల వల్ల మీ పదవీ కాలం అయిపోయింది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ గౌరవరి గౌరవనీయులు మన్యశ్రీ tummala నాగేశ్వరరావు గారు వారి ఆశీస్సులతోనే ఖమ్మంలో పెద్ద భారీ కూర ఫ్రూట్ మార్కెట్ మార్కెట్ ఏర్పాటు చేస్తే చిరు వ్యాపారులు ఇక్కడ ఒక పదివేల మందికి ఉపాధి కలిపి కల్పించిన విధంగా నాగేశ్వరరావు గారు చేసే కార్యక్రమం జిల్లా అభివృద్ధి ప్రదాత, ఆయన గారికి అన్ని తెలుసు. రైతుల క్షేమం, రైతుగా ఆయనకు అన్ని విధాలుగా అన్ని బాగోగులు, రైతు బాగోగులు తెలుసు తెలిసే మంత్రివర్యులుగా ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఫ్రూట్ మార్కెట్ తక్షణం ఏర్పాటు చేసి రైతుల్ని ఆదుకోవాల్సిందిగా కోరుతూ.